బులెటిన్లో breaking news చూస్తున్నాం. కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ భేటీ అయింది. గాంధీ భవన్లో కమిటీ చైర్మన్ మల్లు రవి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతోంది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అంశంపై ప్రధానంగా చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు వరంగల్లో మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే నాయని రాజేందర్ వివాదం చర్చిస్తున్నట్లు సమాచారం. ఇక పెండింగ్ లో ఉన్న ఇతర ఫిర్యాదుల మీద కూడా కమిటీ చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ మనకు అందిస్తారు. అజయ్, ఈ రోజు క్రమశిక్షణ కమిటీ సమావేశంలో మెయిన్ గా చర్చించేటువంటి అంశాలేంటి? ఈ రోజు చర్చించిన తర్వాత వాటికి సంబంధించి ఎలాంటి ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉందనుకోవచ్చు?
గాంధీ భవన్లో క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి అధ్యక్షతన క్రమశిక్షణ కమిటీ భేటీ అయింది. రాష్ట్రంలో నేతల మధ్య ఉన్నటువంటి విమర్శలు, పార్టీకి వ్యతిరేకంగా పాల్పడుతున్నట్టు మాట్లాడుతున్నటువంటి మాటలు, వీటన్నిటిపైన కూడా ఈ క్రమశిక్షణ కమిటీ చర్చిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. ప్రధానంగా గజ్వేల్కు సంబంధించినటువంటి నేతల మధ్య విధానం, అదేవిధంగా ఏదైతే రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పట్ల, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ విధానాల పట్ల, ప్రభుత్వం పట్ల చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, వీటితో పాటు వరంగల్లో సంబంధించినటువంటి నేతలు కొండ సురేఖ, అదేవిధంగా అక్కడ స్థానిక ఎమ్మెల్యే నాయని రాజేందర్, వీటితో పాటు వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నేతల మధ్య ఉన్నటువంటి వివాదాలు, పెండింగ్ అంశాలపైన కూడా డిస్కస్ చేస్తున్నట్టుగైతే సమాచారం అందుతుంది. ఇప్పటి వరకు కూడా గజ్వేల్కి సంబంధించినటువంటి నేతల మధ్య వివాదానిపై డిస్కస్ చేయడం జరిగింది. ఇరు వర్గాలకు సంబంధించినటువంటి నేతలను పిలిపించి వా వారి మధ్య ఉన్నటువంటి ఆ రోజు జరిగిన సంఘటన, దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలను కూడా పరిశీలించడం జరిగింది. కొద్దిసేపటి వరకు ఏదైతే సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి అధ్యక్షుడు తోటి కూడా సమావేశమే అక్కడ జరిగినటువంటి ఘటన పైన కూడా వివరాలు తీసుకోవడం జరిగింది. ఆయన కూడా పూర్తిస్థాయి వివరాలను అందజేసినట్టుగా అయితే బయటకు వచ్చి మీడియాతోటి చెప్పడం జరిగింది. నేను దళితుల పట్ల కూడా అత్యంత నమ్మకంగా ఉంటాను, వారికి జనరల్ కేటగిరీలో కూడా సీట్లు కేటాయించిన రోజులున్నాయి, ఆ విధంగా నా మీద వ్యాఖ్యలు చేయడం, ఆరోపణలు చేయడం సరైంది కాదు అంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అదేవిధంగా రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి అంశం ప్రధానంగా ఇటీవల గత కొంతకాలంగా రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పైన, ప్రభుత్వం పైన, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే విధంగా, కాంగ్రెస్ పార్టీని ఇరుకుట పెట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది. ముఖ్యంగా ఏదైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి రిజల్ట్స్ విషయంలో కూడా ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం, అదేవిధంగా మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యతిరేక విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఇలా అనేక అంశాలపైన ఆయన పార్టీకి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఆయా సందర్భంలో ఆయన ఎందుకు వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, ఆ వ్యాఖ్యలను కట్టడి చేయాలంటే ఏ విధమైనటువంటి చర్యలను టీపీపీసీ తీసుకోవాలి అనే అంశంపైన కూడా చర్చిస్తున్నట్టుగా అయితే తెలుస్తున్న తెలుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇటీవల వరంగల్కి సంబంధించినటువంటి ఏదైతే కొండ సురేఖ, నాయన్ రాజేందర్ రెడ్డి మధ్య ఉన్నటువంటి వివాదాన్ని సద్దుమణిగి సద్దుమణించుకుందుకోసం ఒక కమిటీ వేయాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఆ కమిటీ వేసి అక్కడికి వెళ్ళి డిస్కస్ చేసే లోపల మరొక వివాదం వారిద్దరి మధ్య నెలకొన్న నెలకొన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా భద్రకాళి దేవాలయానికి సంబంధించినటువంటి కమిటీ ఏర్పాటులో ఈ వివాదం మంత్రికి స్థానిక ఎమ్మెల్యేకు మధ్యలో మరోసారి రాజేసుకుంది. అదే విధమైనటువంటి రికమెండేషన్స్ ఏదైతే టీపీసీసీకి కొన్ని రికమెండేషన్స్ చేసేందుకు కూడా క్రమశిక్షణ కమిటీ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ఈ గొడవలను సద్దుమణిగే విధంగా ఏ ఎలా చేస్తే బాగుంటుంది అనే అంశంపైన కూడా డిస్కస్ చేయనున్నారు. మరీ ముఖ్యంగా స్థానిక ఎలక్షన్స్ సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు అంటే నేతల మధ్య ఉన్నటువంటి గ్యాప్స్ అయితేనేమి, అదేవిధంగా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం అనేది కొంత నష్టం కలిగించే అంశం అవుతుంది. కార్యకర్తలను, క్యాడర్ని గందరగోళంకి నెట్టే అవకాశం ఉంటున్న నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా కొంత సైలెంట్ చేయడం, క్రమశిక్షణ రాహిత్యంగా వివరించే వారికి తగిన విధంగా చర్యలు తీసుకునే విధంగా రికమెండేషన్స్ అయితే చేసేందుకు కమిటీ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
అజయ్ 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 కమింగ్ అంటే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి, అంటే క్రమశిక్షణ కమిటీ భేటీ అయితే ఈరోజు జరుగుతోంది కాబట్టి ఈ లోపే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా సమసిపోయేటువంటి ఆస్కారం అసలు ఉంటుందా?
ఎస్ ఖచ్చితంగా ఆ దిశగానే అడుగులైతే వేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిన చోట కూడా కొంత గతంలో పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేలకు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి వ్యక్తులకు, అదేవిధంగా ఎమ్మెల్యేలకు మధ్య కొంత గ్యాప్ కూడా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఒక వివాదం కూడా రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే వీలైనంత తొందరగా ఈ గ్యాప్స్ అనేటిని తగ్గించడం ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని విజయం దిశగా తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో కూడా ఉన్నది. అయితే క్రమశిక్షణ కమిటీ ఎవరి మీద చర్యలు తీసుకునే అవకాశం అయితే లేక లేదు అనే చెప్పుకోవచ్చు. కాకపోతే టీపీసీసీకి ముఖ్యమంత్రికి కొన్ని రికమెండేషన్స్ చేయవచ్చు. క్రమశిక్షణగా ఉండాలి నేతలంటే ఎలాంటి చర్యలు పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా తీసుకుంటే బాగుంటుందన్న రికమెండేషన్స్ చేసే అవకాశం అయితే లేకపోలేదు. ఎందుకంటే వరంగల్ విషయంలో ఇలాంటి రికమెండేషన్స్ చేసి ఐదుగురితో సభ్యులతో కమిటీ కూడా వేయాలని సూచించడం జరిగింది. ముఖ్య మరి ముఖ్యంగా సీనియర్ నేతలను వరంగల్కు పంపించి ఆ నేతల మధ్యలో పరిస్థితి సద్దుమణిగే విధంగా చర్యలు చేపట్టాలని టీపీసీసీకి చూపించడం జరిగింది.
Okay
At the same time Gajwel అంశంలో కూడా ఒక కమిటీని నియమించి అక్కడ ఉన్న జరిగిన సంఘటనల ఆధారంగా ఏ పూర్వాపరాలు తెలుసుకునే ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇటు ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వారు అలా మాట్లాడడానికి గల కారణాలు తెలుసుకొని దానికి తీసుకోవాల్సిన చర్యలను టీపీసీసీకి రికమెండ్ చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
okay right Ajay.